Hi friends, magic square లేదా fifteen puzzle గురించి మీకు తెలిసే ఉంటుంది. మ్యా మ్యాక్సిమం చాలా మనిషి వినుంటారు. తెలియని వాళ్ళ కోసం కూడాను ఉపయోగపడేలాగా అందరి కోసం చెప్తాను అసలు puzzle ఏంటనేది. ఎవరైనా ఎప్పుడైనా సింపుల్గా సాల్వ్ చేసే విధానాన్ని నేను ఇక్కడ చెప్తాను. ఒక పెద్ద స్క్వేర్ తీసుకొని దాన్ని తొమ్మిది గడులుగా డివైడ్ చేసుకోవాలి. ఇలా డివైడ్ చేసుకున్న ఈ స్క్వేర్ లోపల మనం ఒకటి నుంచి తొమ్మిది వరకు ఈ నైన్ నెంబర్స్ ఉన్నాయి కదా, వీటిని దీంట్లో ర్యాండమ్గా అరేంజ్ చేయాలి. ఒక్కసారి ఇలా అరేంజ్ చేసిన నెంబర్స్ని కూడిన తర్వాత, అంటే
ప్రతి రోలో కూడిన తర్వాత ఫిఫ్టీన్ రావాలి. ఈ రోలో కూడిన ఫిఫ్టీన్ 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 ఇట్లా రావాలి.
అలాగే కాలమ్స్లో కూడినా కానీ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ రావాలి. అంతేకాదండోయ్, డయాగ్నల్గా కూడినా కానీ ఫిఫ్టీన్ రావాల్సి ఉంటుంది. ఒక్క నెంబర్ ఒక్కసారే రావాలి, రిపీట్ అవ్వకూడదు అనమాట సేమ్ నెంబరు. ఈ నైన్ నెంబర్స్ని వాడేయాలి. తొమ్మిది గడులు ఉన్నాయి కాబట్టి తొమ్మిది నెంబర్లు ఫిట్ అయిపోతాయి. ఇలా మీరు ఫజిల్ని సాల్వ్ చేయాలి. ఇప్పుడు ఉదాహరణకి వీటిని ర్యాండమ్గా నేను అరేంజ్ చేసి చూపిస్తాను ఎలా వస్తుంది అనేది. సాల్వేషన్ అనేది లాస్ట్లో మీకు చెప్తాను ఎట్లా చేయాలి. దీనికి సాల్వేషన్కి చాలా మెథడ్స్ ఉన్నాయి. మనము సూత్రాలు వేసి సాల్వ్ చేసే విధానం ఒకటి ఉంది. అలా కాకుండా ఎవరైనా ఎప్పుడైనా సింపుల్గా సాల్వ్ చేసే విధానాన్ని నేను ఇక్కడ చెప్తాను. మనం పేపర్ తీసుకుని టక్ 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 మనం వేసి సాల్వ్ చేసే అంత ఈజీ మెథడ్ ఒకటి చెప్తాను. అసలు అది చెప్పాలనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీరైతే ట్రై చేయండి. ఓకే, నేను ఒకసారి చూపిస్తాను చూడండి. ర్యాండమ్గా అనుకుందాం, సెవెన్ ఉంది, ఇక్కడ వేసాము, three two one. Numbers repeat అవ్వలేదు గమనించండి. సెకండ్ థింగ్, మనకి ఇక్కడే అసలు సమస్య వస్తుంది. Two plus eight ten, ten plus four fourteen అయింది, ఫిఫ్టీన్ రాలేదు. ఓకే, అట్లీస్ట్ ఫోర్టీ nine ఇక్కడ కూడా ఫోర్టీన్ వస్తుందేమో చూద్దాం. Seven plus six thirteen, thirteen plus one fourteen వచ్చింది.
నైన్ ప్లస్ ఫైవ్ ఫోర్టీన్ ఇక్కడే డైరెక్ట్ వచ్చింది, ప్లస్ త్రీ ఎక్కువైపోతుంది, అంటే ర్యాండమ్ నెంబర్ వచ్చేసింది. అట్లా కాకూడదు. ఇప్పుడు అంతేకాకుండా కాలంలో కూడా చూడండి, అంటే ఎనిమిది ప్లస్ ఏడు పదిహేను, పదిహేను ప్లస్ ఐదు ఇరవై.
ఇక్కడ కూడాను సరిపోలేదు. ఇలా కాలంలో కూడినా లేదంటే రోస్లో కూడినా మనకి సేమ్ నెంబర్ రావాలి. ఫిఫ్టీన్ అంటే ఫిఫ్టీన్, లేదంటే సిక్స్టీన్ అంటే సిక్స్టీన్, ఏదో ఒక నెంబరు ఎటు నుంచి కూడినా రావాల్సి ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇది puzzle, దీన్ని సాల్వ్ చేయాలి. ఒకసారి ఎట్లా వస్తుంది అనేది కామెంట్లో సీక్వెన్స్లో నెంబర్లు వేసి నాకు చూపించండి, నేను అర్థం చేసుకుంటాను మీరు చేసింది కరెక్టా కాదనేది. ఓకే, ట్రై చేయండి.
దమ్ముంటే పట్టుకోరా షెకావత్.
ఓకే ఫ్రెండ్స్, ట్రై చేశారా? మేబీ నాకు తెలిసి మీరు సాల్వ్ చేసి ఉంటారు అనుకుంటున్నాను. బాక్సులు వేసుకుని ర్యాండమ్గా ఒక్కొక్క నెంబర్ వేసి నెంబర్ ఇటు ఇటుది అటు జంబులు చేసుకుంటూ నెమ్మదిగా స్టెప్ బై స్టెప్ మనం ట్రై చేసామనుకోండి, ఏదో ఒక స్టేజ్లో మనకి ఆన్సర్ వస్తుంది. ఇక్కడ ఈ సందర్భంలో ఏంటంటే నేను చాలా ఈజీగా ఎట్లా సాల్వ్ చేయొచ్చు అనేది చూపిస్తాను. ఫస్ట్ నెంబర్ని ఒక పద్ధతి ప్రకారం వేసుకోండి. వన్ టు నైన్ కాబట్టి వన్ టు నైన్ వేసుకోండి.
One two three four five six seven eight nine.
దీన్ని చక్కగా డయాగ్నల్లో కట్ చేసుకోండి ఈ నెంబర్స్ని.
ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ అవుట్ సైడ్లో వన్ ఉంది కదా, దీన్ని తీసుకొచ్చి ఇక్కడ కట్ చేసి ఇక్కడ వేసుకోండి వన్. ఇక్కడ అవుట్ సైడ్ ఉన్న నైన్ని ఇక్కడ వేసుకోండి. ఓకే, అలాగే ఇక్కడ ఇటు ఇటు నుంచి కట్ చేసుకోండి ఈ యాంగిల్లో. ఇక్కడ అవుట్ సైడ్ సెవెన్ ఉంది కదా, ఈ సెవెన్ తీసుకొచ్చి ఇక్కడ వేసుకోండి. దీన్ని దీంతో ఇంక మనకు పని లేదు, దీంతో ఇది పని లేదు. త్రీ ఉంది కదా ఇక్కడ, దీన్ని కట్ చేసి ఇక్కడ వేసుకోండి. ఇక్కడ మీకు బాక్స్ యాంగిల్ మారింది, దాన్ని పట్టించుకోకండి. నెంబర్లు గమనించండి. Four plus nine thirteen, thirteen plus two fifteen.
Three plus seven ten, ten plus five fifteen, eight plus one nine, nine plus six fifteen,
అలాగే ఇప్పుడు మనకి రోస్లో అయిపోయింది కదా, కాలమ్స్లో చూద్దాం. Seven plus two nine, nine plus six fifteen. అలాగే
nine plus one ten, ten plus five obviously fifteen, four plus eight twelve, twelve plus three fifteen.
Okay, రోస్లో కాలమ్స్లో అయిపోయింది. డయాగ్నల్గా చూద్దాం సెట్ అయిందా లేదో. Eight plus two ten plus five fifteen. అంతేకాకుండా four plus five nine plus six fifteen వచ్చింది కదా. ఇది మ్యాజిక్ స్క్వేర్ని ఈజీగా సాల్వ్ చేసే పద్ధతి. దీన్ని మీరు కావాలంటే ఒకసారి స్ట్రైట్గా బాక్స్ వేసుకుని ఈ నెంబర్లు కరెక్ట్ ప్లేస్మెంట్లో పెట్టేసుకుంటే సాల్వ్ అయిపోయినట్లే. ఇదే ఫజిల్ని వేరే నెంబర్స్తో ట్రై చేద్దాం. ఎట్లా చేద్దాం చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఫైవ్ నుంచి స్టార్ట్ చేద్దాం. ఫైవ్ నుంచి నైన్ నెంబర్స్ రావాలి.
Five six seven eight nine ten eleven twelve one two three four five six seven eight thirteen.
Five నుంచి థర్టీన్ వరకు వేసుకుంటాము. ఇది కూడా వర్కౌట్ అవుతుంది లేదో ఒకసారి చెక్ చేద్దాం.
Five six seven eight nine ten eleven twelve thirteen.
వేసుకున్నాం కదా, ఇందాకలానే కట్ చేసుకుందాం. ఫైవ్ ఇక్కడ అవుట్ సైడ్ ఉంది కదా, లోపల వేసుకోండి.
Thirteen out side ఉంది కదా, లోపల వేసుకోండి. ఇక్కడ ఫైవ్ థర్టీన్ పోతుంది. సెవెన్ అవుట్ సైడ్ ఉంది కాబట్టి ఇక్కడ వేసుకోండి. లెవెన్ అవుట్ సైడ్ ఉంది కాబట్టి లోపల వేసుకోండి. ఓకే,
ఇప్పుడు మనం ప్రాపర్గా మన స్క్వేర్ వచ్చేసినట్లు అవుట్ సైడ్ అంతా నేను క్లీన్ చేస్తాను. ఇప్పుడు వీటిని కూడి చూద్దాం ఎంత వచ్చింది అనేది. థర్టీన్ ప్లస్ సిక్స్ నైన్టీన్, పంతొమ్మిది ప్లస్ ఎనిమిది ఇరవై ఏడు. అంటే మొత్తం మనం ఎటు నుంచి దేన్ని కూడినా ట్వంటీ సెవెన్ రావాలి. వస్తుంది లేదో చూద్దాం.
eleven plus nine twenty plus seven twenty seven. అలానే ten plus twelve twenty two, twenty two plus five twenty seven.
వచ్చిందా? రోస్లో వచ్చేసింది. ఇప్పుడు కాలమ్స్లో చూద్దాం. Ten plus eleven twenty one plus six twenty seven.
అలాగే పదమూడు తొమ్మిది ఐదు కూడండి, ట్వంటీ సెవెన్ వస్తుంది. ఎనిమిది ఏడు పన్నెండు ట్వంటీ సెవెన్ వస్తుంది. ఓకే, ఇప్పుడు ఎయిట్ ప్లస్ నైన్ కూడా చూడండి, డయాగ్నల్గా చూద్దాం. ఎయిట్ ప్లస్ నైన్ ఎనిమిది రెండు పదహారు ఒకటి పదిహేడు, పదిహేడు ప్లస్ పది ఇరవై ఏడు వచ్చిందా? అలానే ఈ డయాగ్నల్లో కూడా కూడండి, nine plus twelve twenty one plus six twenty seven వచ్చింది కదా.
అంతేగా అంతేగా.
సాల్వేషన్ మీకు నచ్చిందే అయితే వీడియోని లైక్ చేయండి, chekumuki ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.